హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్లో కాకినాడలో రాధమ్మ గారి అందమైన బ్యూటిఫుల్ బృందావనాన్ని అయితే చూసాము, ఆనందించాము. అసలు ఎంత బాగా చేస్తున్నారు అనేసి చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. గార్డెనే కాదండి, లోపల కూడా ఈ విధంగా మంచిగా హ్యాండీక్రాఫ్ట్ అంతా ఆ రాధమ్మ రాధమ్మ గారే తయారు చేసుకొని ఇంటిని చాలా చక్కగా ఇలాగ అందంగా ఈ కుండీలన్నీ రాధమ్మ గారు తయారు చేసినవండి. లోపల కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ ని ఈ విధంగా డెకరేట్ చేసుకున్నారు. అసలు ఇప్పటికీ కూడా నేనైతే మర్చిపోలేకపోతున్నాను. కాకినాడ అనగానే రాధమ్మ గారి ఈ బ్యూటిఫుల్ గార్డెన్ నాకైతే చాలా చాలా మతి పోగొట్టేస్తుంది. లోపల నుంచి చూస్తే బయట వ్యూ ఇలా ఉందన్నమాట వారి గార్డెను. అసలు ఎంత ఆనందంగా ఉందంటే మీరు ఆల్రెడీ చూశారు కాబట్టి ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ లో రాధమ్మ గారి గార్డెన్ లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మీరు చూసేయండి. అసలు నాకైతే ఎంతటి బ్యూటిఫుల్ గార్డెన్ అయితే నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదేమో అనిపిస్తుంది అనమాట. అంటే చక్కటి హ్యాండీక్రాఫ్ట్ అండి, అంత తయారు చేసుకున్నారు. తయారు చేసుకొని ఇంట్లో ఈ విధంగా అలంకారం చేసుకున్నారు. ఇవి ఎలా చేసుకున్నారు ఏంటనేది వారి ఛానల్లో చక్కగాను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. వారి ఛానల్ అయితే ఒకసారి మీరు చూడండి. ఇవన్నీ తయారు చేసుకోవడం వారి ఛానల్లోనైతే చక్కగా పెడుతూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇంటిని ఈ విధంగా అలంకారం చేసుకుంటే ఎంతకన్నా ఇంకేం కావాలనేది ఇల్లే కదా స్వర్గసీమ అన్నట్టుగా ఉంది కదా.